అందరికీ నమస్కారం. 7.0 తీవ్రతతో భూకంపం, తీవ్ర ప్రాణ నష్టం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, సరిహద్దుకు సమీపంలోని తీర ప్రాంత హంబోల్ట్ కౌంటీలోని చిన్న నగరమైన ఫెర్నెల్లోకి పశ్చిమాన స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 10:44 భూకంపం సంభవించినట్లు యుఎస్టీఎస్ తెలిపింది. కాలిఫోర్నియాలోని మాంటెరీ బే నుంచి ఒరెగాన్ వరకు దాదాపు 500 మైళ్ళు తీర ప్రాంతాన్ని భూకంపం తాకిన కొద్దిసేపటికే సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఇది బలమైన భూకంపం, మా భవనం కనిపించింది. అదేవిధంగా మేము బాగానే ఉన్నాం, కానీ ఇప్పుడు గందరగోళంలో ఉంది అని ఫెర్నాండోలోని ఒక స్టోర్ యాజమాని చెప్పారు. అనేక నగరాలు ముందు జాగ్రత్తగా తరలింపును ఏర్పాటు చేశాయి. నివాసులను ఎత్తైన ప్రాంతాలకు లేదా మరింత లోతట్టు ప్రాంతాలకు వెళ్లాలని కోరాయి. భూకంపం వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేస్తున్నట్లు యూరేకా మేయర్ కిమ్ బర్గెల్ తెలిపారు. ఇప్పటి వరకు పెద్దగా నష్టం, ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం లేదు. లైట్లు ఊగాయని, అదేవిధంగా అందరూ డెస్కుల కింద పడిపోయారని మిడిల్ స్కూల్లో రిసోర్స్ ఎయిడ్గా పనిచేస్తున్న బెర్గర్ చెప్పారు. అయితే అమెరికా ప్రధాన నగరమైన కాలిఫోర్నియా ఉలిక్కిపడింది. రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత 7.0గా నమోదైంది. కాలిఫోర్నియా భూకంపం అనంతరం అధికారులు సునామీ హెచ్చరికలు సైతం జారీ చేశారు. Thank for watching friends.